ఇలా మనం వరసిద్ధి వినాయక స్వామిని అర్చించే క్రమంలో పాలవెల్లి ఆకాశానికి ప్రతీక కాగా నైవేద్యము, గరిక, పుష్పములు, వివిధములైనటువంటి ఉపచారాలు ఇవన్నీ కూడా ఇరవై ఒక్క సంఖ్యలో ఉంటాయి. ఇది చాలా ప్రత్యేకం. మన గృహాలలో చిన్నారి బాలబాలికలు జన్మించిన తదుపరి ఇరవై ఒక్క రోజున ఊయలలో ఉంచి నామకరణం చేసి బారసాల అన్న పేరిట మహా ఉత్సవాన్ని ఘనంగా మనం నిర్వహిస్తూ ఉంటాం. ఆ క్రమంలోనే వరసిద్ధి వినాయక స్వామి పూజలో ఏకవింశతి సంఖ్యాకాన్ మోదకాన్ ఘృతపాచితాన్, చప్పడి కుడుములు బియ్యం పిండితో చేసినవి, నేతితో ఆవిరిపైన ఉడకబెట్టినవి అయినటువంటి కుడుములను, ఉండ్రాళ్లను ఇరవై ఒక్క సంఖ్యలో సేకరించి స్వామి సన్నిధానంలో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఉమాపుత్రాయ నమః, అఖువాహనాయ నమః, కుమార గురవే నమః ఇలా ఇరవై ఒక్క నామాలు చెబుతూ గణపతికి ప్రీతికరంగా గరిక పోచలను ఒక్కటి ఒక్కటి విడివిడిగా ఉండరాదు. గరిక దళములను దూర్వా పూజ అన్న పేరిట దూర్మాయుగ్మ పూజ, కనీసంగా రెండేసి దూర్వా గరికలైనా కలిసి ఉండాలి. అలాంటి వాటిని ఇరవై ఒకటి సేకరించి గణపతి పాదాల వద్ద ఉంచి సమర్పించి నమస్కారం చెయ్యాలి. అలాగే నూట ఎనిమిది గణపతికి సంబంధించిన అష్టోత్తర శతనామావళి, ఆ నామాలను చాలా నెమ్మదిగా ప్రశాంతంగా ఓం అనే బీజాక్షరాన్ని మనసులో అనుకొని నామాన్ని మాత్రమే బయటికి చదువుతూ నిర్విఘ్నంగా ఉపచారములను కొనసాగించాలి. ఇరవై ఒక్క వరుసలలో దారమును సిద్ధం చేసుకొని ఇరవై ఒక్క ముడులు వేసి ఆ దారాన్ని గృహంలో ఎవరు అయితే యజమానిగా ఉన్నారో వారి చేతికి రక్షగా ధరింపజేయాలి. ఆ తదుపరి కుటుంబ సభ్యులంతా వరుసగా బారులు తీరి కూర్చొని వినాయక వ్రత కథను సాయంత్రం ఆరంభ సమయంలో వినాలి. ఈ వ్రతాన్ని అపరాహ్న వేళ పన్నెండు గంటల సమయంలో ఆచరించాలి అని శాస్త్ర ప్రమాణం. సాయంత్రం చంద్రోదయం కాకంటే పూర్వం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఈ మధ్య సమయంలో ఆ వ్రత కథను ప్రత్యేకంగా వినాలి. భవిష్యోత్తర పురాణంలో ఉండే కథను అనుసరించి చూచినట్లయితే సూతుడు శౌనకాది మహామునులకు చెప్పినట్లుగా ధర్మరాజుకు ఈ కథ వివరించినట్లుగా ఆ వ్రత కథలలో చెప్పబడి ఉంది. ప్రత్యేకంగా గణపతి ఈ రూపం ఎలా ధరించాడో, గణపతి జన్మ, అలాగే ఆ తదుపరి కుమారస్వామి గణపతితో ఏర్పడినటువంటి వాగ్వివాదము, శివుడు కుమారస్వామికి వినాయకుడి మహాత్మ్యాన్ని వివరించడము, ఋషిపత్నులు పొందిన నీలాపనిందలు, ఇవన్నీ కూడా భవిష్యోత్తర పురాణం కాగా స్కాంద పురాణములో ఈశ్వరుడు కుమారస్వామికి మరిన్ని విశేషాలు తెలియజేస్తూ శమంతకోపాఖ్యానం అనే వృత్తాంతాన్ని చెప్పినట్లుగా ఆ పురాణంలో ఉంది.
సాయంత్రం వేళ శ్యమంతకోపాఖ్యాన వృత్తాంతాన్ని విని చేతిలో ఉండే అక్షింతలను శిరస్సు పైన వేసుకున్నట్లయితే అలాంటి వారికి ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుడిని చూచినందువల్ల వచ్చేటటువంటి నీలాపనిందలు కలగవు అని స్కాంద పురాణ వాక్యం.